అందరికీ నమస్తే అండి. దీపక్ రెడ్డి గారు బహుశా ఈయన గురించి టీడీపీ కేడర్లో అంటే అనంతపురం జిల్లా లేదా రాయలసీమ ప్రాంతంలో తెలిసే ఉంటుందేమో, కానీ ఈ ఉత్తరాంధ్ర అండ్ కోనసీమ ఈ గోదావరి జిల్లాలో పెద్దగా తెలియదు ఈ పేరు. అంటే టీవీ డిబేట్లలో కూడా వచ్చేది తక్కువ, ఎందుకంటే ఈ నేషనల్ మీడియా డిబేట్లలో తరచూ పాల్గొంటారు, పార్టీ ఇంటర్నల్ వ్యవహారాల్లో ఎక్కువగా ఉంటారు. గతంలో ఎమ్మెల్సీగా పనిచేశారు, రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఎమ్మెల్సీగా పనిచేశారు. ఆ మధ్య రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రాజధాని వికేంద్రీకరణ బిల్లు తీసుకొచ్చారు కదా. ఆ బిల్లు శాసనమండలికి వెళ్ళినప్పుడు శాసనమండలి ఆ బిల్లును తిరస్కరించి సెలెక్ట్ కమిటీకి పంపించింది కదా. రెండు వేల ఇరవై జనవరి నెలలో సెలెక్ట్ కమిటీకి పంపించింది. ఆ సెలెక్ట్ కమిటీలో సభ్యుడిగా దీపక్ రెడ్డి ఉన్నారనమాట ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు. అంటే టీడీపీ వాయిస్ స్ట్రాంగ్గా వినిపించడంలో, వైసీపీని బలంగా వ్యతిరేకించడంలో ఆయన ఎమ్మెల్సీగా బాగా పనిచేశారు. సో ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయనకు ఒక నామినేటెడ్ పదవి కూడా ఇచ్చారు. ఆ పదవి ఉపాధి కల్పన సమాజాభివృద్ధి, అంటే society for employment generation and enterprise development in A P, ఆ దానికి చైర్మన్గా ఆయనకి ఇచ్చారనమాట. సో ఈయన వలన పార్టీకి ఈ మధ్య అనుకోని తలనొప్పులు, ఊహించినటువంటి తలనొప్పులు వస్తున్నాయి కొంత. అంటే పార్టీలో ఇటువంటి నాయకులు actually in the national profile, అంటే జాతీయ అధికార ప్రతినిధి, అంటే నేషనల్ మీడియాలో ఆయన మాట్లాడవచ్చు. జాతీయ ప్రధాన కార్యదర్శి, జాతీయ అంటే నేషనల్ లెవెల్ పదవులు ఉన్నప్పుడు జాతీయ ఛానల్స్లో ఎక్కువ ఇప్పుడు డిబేట్లో మాట్లాడుతుంటారు కదా. సో ఈయనకు ఆ ప్రొఫైల్ ఇచ్చినప్పుడు, పార్టీ ఆ గౌరవం ఇచ్చినప్పుడు ఈయన దాన్ని స సద్వినియోగం చేసుకోవాలి కదా. కానీ మిస్ఫైర్ అవుతుంది, మిస్యూజ్ అవుతుంది. ఉదాహరణకు ఆయన ఒక ఇరవై రోజుల కిందట ఇండిగో సంక్షోభం సందర్భంగా రిపబ్లిక్ టీవీ ఛానల్లో జర్నలిస్ట్ అర్నబ్ గోస్వామి గారితో ఉన్న డిబేట్లో లోకేష్ గారిని పొగడబోయి, లోకేష్ గారి భజన చేయబోయి, అసందర్భంగా అనవసరంగా లోకేష్ గారి ప్రస్తావన తీసుకొచ్చి ఈ ఇండిగో సంక్షోభాన్ని లోకేష్ గారి టీం, లోకేష్ గారు ఆఫీస్లో ప్రస్తావిస్తున్నారు, అదే I mean దాన్ని మానిటర్ చేస్తున్నారు అనేటట్టు చెప్పుకొచ్చారనమాట. దాంతో జాతీయ స్థాయిలో ఈ అంశం బాగా వైరల్ అయిపోయింది. అదేంటి కేంద్ర మంత్రి శాఖను ఆయన ఆ దానికి సంబంధించిన సంక్షోభాన్ని ఒక రాష్ట్ర మంత్రి చూడడం ఏంటి, సో ఏం జరుగుతుంది టీడీపీలో అని అర్నబ్ గోస్వామి గారు ఇచ్చి పడేశారు. ఓ రెండు మూడు రోజుల పాటు జాతీయ స్థాయి మీడియాలో కూడా దీని గురించి విపరీతమైన రచ్చ జరిగింది, చర్చ జరిగింది. ఆ తర్వాత టీడీపీ వాళ్ళు ఇంటర్నల్గా కాస్త రిపబ్లిక్ టీవీ పెద్దలతోనూ అర్నబ్ గోస్వామి గారితోనూ మాట్లాడుకొని మళ్ళీ దాని మీద పెద్ద ఇష్యూ లేకుండా రాజీ పడ్డారు. దాంతో ఆ పెద్ద తలనొప్పి నుంచి త తప్పుకున్నారు తాత్కాలికంగా.
అయితే దీపక్ రెడ్డి గారు అప్పటితో అక్కడితో ఆగల. రీసెంట్గా రెండు రోజుల కిందట ఆయన ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఛానల్లో ఐఏఎస్ల పనితీరు మీద తన అసంతృప్తిని, అసమ్మతిని వెల్లగక్కారు. రాష్ట్రంలో ఐఏఎస్లు పనిచేయట్లేదు, పొలిటీషియన్స్ మేము ఎన్నెన్నో అద్భుతాలు చేయాలనుకుంటున్నాము, కానీ ఐఏఎస్ అధికారుల నుంచి సహకారం లేదు, పైగా కరప్షన్ కూడా విపరీతంగా జరుగుతోంది అని. అయితే ఇక్కడ ఆయన చెప్పిన పాయింట్లు నేను యాక్సెప్ట్ చేస్తా కొంతవరకు. ఎందుకంటే చాలామంది కార్పొరేషన్ చైర్మన్లకు, చాలామంది మంత్రులకు కూడా ఆ శాఖలు విభాగ అంటే ఐఏఎస్లతో గిట్టబో గిట్టట్లేదు, ఆ కోఆర్డినేషన్ కుదరట్లేదు, సమన్వయం కుదరట్లేదు. ఎందుకంటే మంత్రులు ఇచ్చిన ఫైల్స్ కూడా ఐఏఎస్లు చేయట్లేదు, వాళ్ళకి నచ్చిన ఫైల్స్ చేస్తున్నారు. అండ్ కార్పొరేషన్ చైర్మన్లకు కూడా కార్పొరేషన్లకు కూడా చైర్మన్లుగా పొలిటీషియన్స్ ఉంటారు, ఎండీలుగా వీళ్ళు ఐఏఎస్లు ఉంటారు కదా. సో అక్కడ ఈ చైర్మన్లు ఇచ్చిన ఫైల్స్ కూడా వీళ్ళు పట్టించుకోవట్లేదు ఐఏఎస్లు కొంతమంది. కాబట్టి ప్రజాప్రతినిధులకు, నాయకులకు చాలామందికి ఐఏఎస్ల పనితీరు మీద, ఈ విభాగాధిపతుల పనితీరు మీద వ్యతిరేకత ఉంది. కానీ ఎవరు కూడా బయటకు చెప్పాల. గతంలో జీవీ రెడ్డి గారు ఒక one year back, one year ఒక పది నెలల కిందట జీవీ రెడ్డి గారు బయట పెట్టారు. తన శాఖలో జరుగుతున్న ఫైబర్ నెట్లో జరుగుతున్న అంశానికి సంబంధించి ఆయన బయట పెట్టినప్పుడు ఆ ఫైబర్ నెట్ ఎండీ మీద తీవ్రమైన ఆరోపణలు చేయడంతో పార్టీ సీరియస్ అయింది. అతనికి నో షోకాజ్ నోటీస్ ఇచ్చింది. అతనే నాకు నోటీస్ ఇవ్వడం అంటే నేను ఈ పార్టీలో ఉండనని చెప్పి పార్టీకి పదవికి రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోయాను. సో అంటే ఒక జీవీ రెడ్డి గారు లాంటి వ్యక్తి, జీవీ రెడ్డి గారు అంతకుముందు రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పార్టీకి స్ట్రాంగ్ వాయిస్ వినిపించారు. లీగల్గా వైసీపీని చాలా గట్టిగా దెబ్బ కొట్టేలా అనేక డిబేట్లలో ఆయన పాల్గొన్నారు. సామాన్యుడికి అర్థమయ్యే విధంగా చాలా అంశాలను ఆయన వెల్లడించారు. అటువంటి జీవీ రెడ్డినే పార్టీ నువ్వు ఉండు పర్లేదని చెప్పలా, అతను ఉండమని అడగల, అతను వెళ్ళిపోయాడు. సరే వెళ్తే వెళ్ళు, ఇంక మీ అవసరం లేదన్నట్టు పార్టీ కూడా వదిలేసింది. సో ఆయన వెళ్ళిపోయాడు. ఆయన బహిరంగంగా ఆ fibre net car fibre net M D మీద విమర్శలు చేశాడనమాట, సరిగ్గా పనిచేయట్లేదు అది ఇదని. సో ఇప్పుడు మరి ఈయన దీపక్ రెడ్డి గారు కూడా విమర్శలు చేశారుగా ఐఏఎస్ల మీద. సో ఇతని మీద కూడా కత్తి వేలాడుతుంది ఈయన్ను కూడా. ఎందుకంటే ఈయన మీద ఆల్రెడీ ఇరవై రోజుల కిందట ఒక ఇష్యూ జరిగింది, ఈయన మాట్లాడిన లూజ్ టాక్ కారణంగా. ఇప్పుడు ఇంటర్వ్యూలో మరో లూజ్ టాక్ కారణంగా పార్టీ ఇబ్బందుల్లో పడుతుంది, ప్రభుత్వం ఇబ్బందుల్లో పడుతుంది. ఆల్రెడీ ఐఏఎస్లు అందరూ కూడా సీఎం గారి దగ్గరికి వెళ్ళి, లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి ఇలా ఓపెన్గా యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో ఐఏఎస్ల గురించి మాట్లాడడం ఏంటి, అది ప్రభుత్వ ప్రొఫైల్కే నష్టం, ఐఏఎస్ల ప్రొఫైల్కే నష్టం, ఇలాగైతే అని వాళ్ళు చెప్పాల్సిన వెర్షన్ వాళ్ళు చెప్పడంతో సీఎం గారు దీని మీద ఎంక్వైరీ వేశారు. సో ఇంటర్నల్గా ఒక ఎంక్వైరీ జరిగింది, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వెళ్ళింది. దీంతో ప్రభుత్వం అతని మీద ప్రస్తుతానికి పార్టీ కూడా దీపక్ రెడ్డి గారి మీద సీరియస్గా ఉంది. మేబీ అతన్ని పదవి నుంచి తొలగించడమా ఏం చేయాలనేది ఆలోచిస్తున్నారన్నమాట. Thank you.
కంటెంట్ అయిపోయిందండి. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న ప్రమోషన్ మీకు తెలుసు కదా, లడ్డూపల్లెం డాట్ కామ్ అని. మనం ఇది ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే ఇది ఒక కొత్త ప్రోడక్టు, యూనిక్ ప్రోడక్టు, అవసరమైన ప్రోడక్ట్. ఈ రోజుల్లో మనకు బయట మంచి ఫుడ్ దొరకట్లా, కల్తీ food, mixed food, healthy food దొరకట్లేదు అనమాట. అంతా కల్తీ అవుతుంది, మిక్స్డ్ అవుతుంది. సో వీళ్ళు రీసెర్చ్ చేసి ట్రైనింగ్ తీసుకొని మిల్లెట్స్తోనూ, డ్రై ఫ్రూట్స్తోనూ, నట్స్తోనూ, సీడ్స్తోనూ ఇవన్నీ కూడా హెల్దీ ఇంగ్రీడియంట్స్ అనమాట. సో వీటితో వీళ్ళు రకరకాల లడ్డూలు చేస్తారు. ఒక దాదాపుగా ఇరవై ఒక్క రకాల లడ్డూలు చేస్తారు మిల్లెట్స్తోనూ, సీడ్స్తోనూ. అంటే అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు అండ్ మిక్స్డ్ సీడ్స్ అండ్ రాగి, సజ్జ, జొన్న, కొర్ర. అలాగే ఈ మిల్లెట్స్తో హాట్ స్నాక్స్ చేస్తారు, జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా, పూస. అవి మీకు బయట ఎక్కడ ఇవి దొరకవు. పిల్లలకు మీరు junk food, noodles, fast food ఇచ్చే కంటే ఇటువంటి మురుగులు ఇవి ఈ జ ఇవి ఇవ్వడం మంచిదన్నమాట. మిల్లెట్స్తో చేసిన స్నాక్స్ ఇవ్వడం మంచిది. అలాగే పిల్లలకి బూస్ట్, బోర్న్విటా, హార్లిక్స్, కాంప్లైన్ కంటే వీళ్ళు తయారు చేసే ప్రోటీన్ పౌడరు, ఏబీసీ పౌడర్ ఇచ్చి చూడండి, మంచి బెనిఫిట్స్ ఉంటాయి. A B C powder means apple beetroot carrot mix, అలాగే ఆమ్లా బీట్రూట్ క్యారెట్ మిక్స్. వీళ్ళ దగ్గర ప్యూర్ జెన్యూన్గా తయారు చేసే ప్రోడక్ట్ ఉంటుంది. మీరు బయట ఏబీసీ పౌడర్ తెప్పించుకోండి, వీళ్ళ దగ్గర తెప్పించుకోండి. బయట ఏబీసీ పౌడర్లో పాలపొడి మిక్స్ ఉంటుంది, వీళ్ళ దగ్గర ప్యూర్ ఈ మూడే కలుపుతారు, యాపిల్ బీట్రూట్ క్యారెట్ ఉంటుంది. అది తేడా, అంటే ఆ ప్యూరిటీ తేడా ఉంటుంది. సో మీకు అటువంటి జెన్యూన్ ప్రోడక్ట్స్ కావాలి అనుకుంటే వీళ్ళ దగ్గర బుక్ చేసుకోండి. పైగా వీళ్ళు తక్కువ మార్జిన్తో బా ఆఫర్లు కూడా ఇస్తున్నారు. టెన్ టు ట్వంటీ పర్సెంట్ వరకు ఆఫర్లు ఉన్నాయి న్యూ ఇయర్ కాబట్టి, న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి సందర్భంగా. అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది రెండు తెలుగు రాష్ట్రాల్లో. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి లడ్డూపల్లెం డాట్ కామ్ సైట్లో, లేదా triple nine seven eight three triple nine four నెంబర్లో కూడా బుక్ చేసుకోవచ్చు. వీళ్ళు ఆఫ్లైన్ స్టోర్లు కూడా పెడుతున్నారు త్వరలో. సో మీకు ఆఫ్లైన్ స్టోర్ ఎక్కడైనా మీ ఊర్లో కావాలి అనుకుంటే ఆ నెంబర్కి కాల్ చేసి అడగండి. ఫ్రాంచైజీ ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి, మీ ఊర్లో మీరు బిజినెస్ చేసుకోవచ్చు, కాస్త ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే చాలు. Thank you.